స్వామి దేవతాయ నమః. మన బందరు నందు మన మచిలీపట్నం పట్టణం నందు ప్రతి సంవత్సరం కావడి ఉత్సవం అనేది సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా కావడి ఉత్సవం అనేది జరుపుకోవడము ఘనంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం ఒకటి ఇది ఫిబ్రవరి కదా, ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం ఏడు గంటలకు విఘ్నేశ్వర స్వామి ఆలయం నుండి కావడి ఉత్సవం అది ప్రారంభం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు గంటలకు మహాపాశుపతాస్త్ర హోమము, సుబ్రహ్మణ్య స్వామి మహాపాశుపతాస్త్ర హోమము రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిర్వహించబడడం జరుగుతుంది. శోభాయాత్ర కూడా తొమ్మిది గంటలకు ఎనిమిది ఎనిమిది గంటలకు శోభాయాత్ర విఘ్నేశ్వర స్వామి గుడి నుండి రామలింగేశ్వర స్వామి గుడికి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆనవాయితీగా అది ఒక నియమానుసారం జరుగుతుంది, మనం జరుపుకుంటున్నాం. ఇదే విధంగా అక్కడకు వెళ్ళిన తర్వాత భక్తులందరితో అభిషేకము, అర్చనలు, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. మన ఆ మచిలీపట్నం భక్తులు, మా వాసులు, అదేవిధంగా మచిలీపట్నం పరిసర ప్రాంతంలో, గుడివాడ ప్రాంతంలో, అదేవిధంగా కైకలూరు, బంటుమిల్లి ప్రాంతంలో సుబ్రహ్మణ్య స్వామి భక్తులందరూ కూడా ఈ కావడి ఉత్సవంలో పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహాన్ని మీరు పొందాలని మా మీకందరికీ ఆశీస్సులు అందజేస్తున్నాము. అదేవిధంగా మనకు మామూలుగా ఏ పూజా కార్యక్రమం కూడా భక్తుల యొక్క యోగక్షేమాలు, అదేవిధంగా లోకక్షేమం కోసం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా సుబ్రహ్మణ్యుడు అనగానే ఆయనే దేవతలకు సేనాని, ఆయన దేవతా సేనాని అంటే ఏంటి, ఒక మానసిక ధైర్యము, అదేవిధంగా రాక్షస సంహారం. అంటే రాక్షస సంహారం అంటే మనలో ఉన్న ఏదైతే ప్రతిబంధకాలు ఉన్నాయో మన జీవితంలో, మనందరి జీవితాల్లో ఏదైతే దోషాలు మా రాక్షస రూపంలో మనను ఆ ప్రతిఘటిస్తున్నాయో, మన జీవితానికి సాఫీగా జరగకుండా ఇబ్బంది పడుతున్నాయో దాని గురించే, అందుకోసమే ఈ దాని గురించి అంటారు రాహుగ్రహ దోషము, కుజ కుజగ్రహ దోషం అంటూ. ఏంది అంటే ఒక మానసిక అశాంతి, చేస్తున్న కార్యక్రమాల్లో విఘ్నాలు, ఇవన్నీ కూడా ఆ దేవత సైన్యాధిపతిగా రాక్షస సంహారం చేసి ఏ విధంగా అయితే దేవతలకు అనుగ్రహించాడో, ఇదే విధంగా భక్తులకు అందరికీ కూడా ఈ దోషాలన్నింటి తొలగించేటందుకు ఒక నమ్మకం కానీ కాకుండా అదందరూ కూడా ప్రతి సంవత్సరం భక్తిగా ఉన్న ప్రతి ఒక్క భక్తులకు వాళ్ళ అనుభవంలో కూడా ఉన్నది కనుక, అదేవిధంగా ఆయనే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి కుమారుడు కనుక సుబ్రహ్మణ్య స్వామిని పూజించినప్పుడు ఆ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కూడా పూర్ణంగా లభిస్తుంది కనుక ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని మీకు సంబంధించిన వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా మీ స్నేహితులు, మీ పరిసర గ్రామాల్లో ఉన్న మీకు పరిచయస్తులను కూడా ఈ కార్యక్రమానికి తీసుకొని వచ్చి సుబ్రహ్మణ్య స్వామి యొక్క వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని శుభం భూయాత్.